ఫ్రెండ్స్, thumbnail చూశారు కదా, ఈరోజు ఆలు కర్రీ అయితే మీకు చూపించబోతున్నానండి. ఆలుగడ్డలు ఫస్ట్ వాటర్లో కడిగి కట్ చేసి కుక్కర్లో తీసుకున్నాను. అలాగే వాటర్ యాడ్ చేసి మూత పెట్టేసి స్టవ్ మీద అయితే పెట్టేశానండి. ఒక విజిల్ అయితే ఇచ్చాను. ఇంకా విజిల్ ఇచ్చిన తర్వాత స్టీమ్ పోయిన తర్వాత మూత అయితే తీసి చూడండి, ఉడికిపోయాయి ఇప్పుడైతే. ఇంకా వేడి వాటర్ పక్కకు పంపేసి చల్లటి వాటర్ అయితే యాడ్ చేస్తున్నాను. యాడ్ చేసిన తర్వాత ఇంకా తొక్కంతా తీసేసి చేతితోనే ఇలా స్మాష్ చేసుకుంటున్నాను అనమాట. స్మాష్ చేసి పెట్టుకున్నాను. ఇంకా ఈ కర్రీ అయితే మనకు రోటీ చపాతీ కాంబినేషన్, అలాగే వెజిటేబుల్ బగారా రైస్ కాంబినేషన్కి బాగుంటుందండి. ఇంకా మనకు ఫంక్షన్స్లో కుర్మా పెడతారు కదా వెజిటేబుల్ బిర్యానీ రైస్కి, ఆ టైప్లో ఉంటుంది అనమాట ఈ కుర్మా అయితే. చూడండి, అంత స్మాష్ చేసి పెట్టుకున్నాను. ఇంకా కుర్మా కోసమని కరివేపాకు, ఉల్లిపాయ, టమాటా కూడా కట్ చేసి పెట్టుకున్నాను. అలాగే ప్యాన్లో ఆయిల్ వేసి ఇప్పుడు పోపు దినుసులు అయితే యాడ్ చేస్తున్నానండి. తర్వాత ఉల్లిపాయ, కరివేపాకు యాడ్ చేశాను. ఇవి కొద్దిగా ఫ్రై చేసుకుంటున్నాను అనమాట. కొద్దిగా ఫ్రై అయిన తర్వాత అల్లం వెల్లుల్లి పేస్ట్ యాడ్ చేస్తున్నాను. అల్లం వెల్లుల్లి పేస్ట్ యాడ్ చేసి ఒకసారి కలిపి ఇంకా అల్లం వెల్లుల్లి పేస్టు అలాగే ఉల్లిపాయ ఫ్రై అయ్యేంత వరకు ఫ్రై చేసుకున్నాను అనమాట. ఇంకా ఇవి ఫ్రై అయిన తర్వాత ఇప్పుడు టమాటా అయితే యాడ్ చేస్తున్నానండి. ఇంకా టమాటా కూడా కొద్దిగా ఒక 2 మినిట్స్ అలా ఫ్రై చేసుకున్నాను. తర్వాత ఉప్పు అయితే యాడ్ చేస్తున్నాను. ఉప్పు యాడ్ చేసిన తర్వాత పసుపు, అలాగే రుచికి సరిపడా కారం అయితే యాడ్ చేస్తున్నాను. కారం యాడ్ చేసిన తర్వాత ఇప్పుడు కొద్దిగా వాటర్ అయితే యాడ్ చేస్తున్నాను మనకు టమాటా ఉడకడం కోసం. ఇంకా బాగా ఉడికిన తర్వాత కొబ్బరి పొడి, అలాగే ధనియా పొడి, గరం మసాలా యాడ్ చేసి మళ్ళీ ఒకసారి బాగా కలుపుకోవాలి. కలిపిన తర్వాత నేను కొద్దిగా వాటర్ తక్కువ అని వాటర్ యాడ్ చేస్తున్నానండి. మనకు గ్రేవీనెస్ కోసం ఎంత వాటర్ కావాలంటే అంత వాటర్ యాడ్ చేసుకోవచ్చు అనమాట. చూడండి, ఇప్పుడైతే ఉడికిపోయిందండి. ఇంకా మనం స్మాష్ చేసి పెట్టుకున్నాం కదా ఆలు, ఇందులో యాడ్ చేసుకుందాం. యాడ్ చేసిన తర్వాత మొత్తం అంతా ఒకసారి బాగా కలిపి ఇంకా నేనైతే టేస్ట్కు ఉప్పు సరిపోలేదని మళ్ళీ కొద్దిగా యాడ్ చేస్తున్నానండి. ఉప్పు యాడ్ చేసిన తర్వాత బాగా కలిపాను. చూడండి, రెడీ అయిపోయింది ఇప్పుడైతే. ఇంకా లాస్ట్లో అయితే కొత్తిమీర యాడ్ చేస్తున్నానండి. చూడండి, రెడీ అయిపోయింది. మనకు చపాతీ రోటీ కాంబినేషన్లోకి అలాగే వెజిటేబుల్ రైస్ కాంబినేషన్లోకి చాలా బాగుంటుందండి. ఓకే ఫ్రెండ్స్, నేనైతే తిరువాతన్నంలోకి చేశాను. నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి, అలాగే సబ్స్క్రైబ్ చేసుకోండి.